మీరు ఏడా ఏడుంది కనీసం
అక్కడికి పో.
కొద్దిగా ఆగితే
ఇట్రా, ఇక వేణుస్వామి దగ్గరికి ఇక్కడ రాని కన్యస్వామి అంట.
అసలు పడి ఏం కాదు.
తినండి స్వామి.
ఏం కాదు బుజ్జి, నామని ఉన్నది ఏడుగురేగా, అందరు అడుక్కోమని ఏం కాదు.
తినకపోతే మళ్ళీ ఆ కింద కింద పెట్టు.
ఒక బుజ్జి 40-50 మంది స్వాములు ఉంటే కన్య స్వాములు కాడ అడుక్కోమంటారు, ఎందుకంటే ఎక్కువ అయిద్దని.
తినాలి.
బావని అందరి దగ్గర
వీళ్ళు ఉన్నదే ఏడుగురు, అందరు కాడ అడుక్కోను, అందరు అడుక్కోను.
కొద్ది కొద్ది ఉయ్యి కలప ఒకసారి కలుపుకుంటే అంత
కావాలంటే నేను మిగిలిన నేను తింటలేదు.
ఒకసారే కలిపిన మొత్తం.
కొద్ది కొద్దిగా పెట్టండి.
కింద కింద పెట్టండి స్వామి.
ఇలా ఇలా నేను పెట్టినా అదిగో.
మిగిలికుండా తినాలి మరి తింటావా?
ఇటు ఇక ఇక్కడ ఇక్కడ
కొంచెం కొని పెట్టిన స్వామి.
అస్సలు అన్నం తింటే అదే ప్రాబ్లం, అస్సలు అన్నం.
రోహన్ స్వామి అసలు అన్నం తిన్న స్వామి మాకు.
ఇక మీ దగ్గర అడుక్కుంటాను. ఇక ఇప్పటి నుంచి బాగా తినాలన్నం.
ఎందుకు తినాలి?
స్వామి
వాళ్ళు వద్దు వాళ్ళు
మా రోహన్ స్వామి అసలు అన్నం తిన్న స్వామి.
అది పెద్ద కోరిక అయిపోయింది ఆడికి పోయినా.
అవును, నాకు పెద్ద కోరిక సమస్య అయిపోయింది, పెద్ద సమస్య.
బయట కూర్చోవచ్చు స్వామి.
కూర్చో
స్వామి ఇగో మా స్వాములు ఆరోగ్యంగా ఉండాలి. మా వాడికి ఊక జ్వరం అవుతుంది.
సార్,
అయిపోయిందమ్మా.
కూర్చోపండి.
అగే కూర్చుంటారు. కూర్చోండి.
బయట
భాస్కర్ స్వామి బయట కూర్చోవచ్చా? మమ్మ కూర్చో.
కింద కూర్చో, పేట మీద కూర్చో.
వస్తారా?
అడుగు తల్లి.
ఎవరు స్వామి వచ్చేది ఉత్తరాంలో?
మూడో వచ్చిన
ఇద్దరు కాకపోతే నువ్వు అంటే సాములు పెట్టాలి.
కానీ అలాగా ఎయ్ నువ్వు వదిలే బుజ్జిగా.
తినిగా.
తల్లి తిను.
బుజ్జి
పోతలే.
ఎట్లా ఊతురా?
నువ్వు నా చోటే బుజ్జి.
ఎట్లా ఊతురా?
నువ్వు కూర్చుంటావా?
నువ్వు పడతావాడా?
మరి ఎక్కడ?
ఏ
నీ అందుకే దాన్ని తీసుకొని బయటకు బుజ్జాను నేను.
ఇగో
మంచిగా తీసుకోమంటారు.
చాలు.
మంచి తీసుకుపోయింది మళ్ళీ.
టీవీ పెట్టానా?
కొద్ది పెట్టాము దీన్ని పంపించి.
పోదు తల్లి. ఈ గ్లాసే కావాలా? ఈ గ్లాస్ ఏముంది ఇందులో?
బావగారు నా వాళ్ళతో కనపెట్టదన్నా.
లేం.
అన్ని రెడీనా? అన్ని ఇక్కడ పెట్టా పెట్టుకుంటారు రమేష్ స్వామి. అన్ని ఇక్కడ పెట్టమంటావా? కారా వడ్డీ అంటావా? కారా వడ్డీ అయినా ఏం చెప్పాలి స్వామి నాకు?
వద్దన్నా,
వడ్డీ అంటున్నావా?
వద్దు, అర్థమైంది.
ఓకే.